లకు శుభాభివందనాలు. ఈరోజు దేశవ్యాప్తంగా గిరిజనులను, రిజర్వేషన్ ఎస్టీలను, ఎస్టీ జాబితాలను, గిరిజన జాబితా నుంచి వెళ్ళి ఎస్టీ లంబాడీలను తొలగించాలని చెప్పే కుట్ర నడుస్తా ఉంది. తొలగించడానికి, చేర్చడానికి ఇది మీ అయ్య సొత్తు కాదు, మీ జాగీరు కాదని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. కిరాణా కొట్టులో దొరికే సరుకు కాదని చెప్పేసి మేము ఈరోజు మీకు హెచ్చరిస్తా ఉన్నాం. సోయం బాపురావు గాని, తెల్ల వెంకట్రావు గారి మీకు చెప్తా ఉన్నాం, ఇన్ని రోజులు మాతో కలిసి కొనసాగారు, ఇప్పుడు మా కిందనే చాప కింద నీళ్ళలాగా మీరు తయారైనారు. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, ఒకవేళ మాకు సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా రాకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా అంచెలంచెలుగా ఉద్యమాలు చేసి మిమ్మల్ని తరిమి కొట్టే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీ రాజకీయ ప్రలోభాల కోసం, మీ సొంత లాభాల కోసం, గత ప్రభుత్వాలు చేసినటువంటి కుట్రల కోసం ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క కుట్రలు చేస్తా ఉంది. కుట్రలు చేసి మమ్మల్ని అందరినీ అణిచివేయడానికి, దాంట్లోకించి పక్కకు తీస్తే వీళ్ళు ఎదగొద్దు, లంబాడీలు అనేది ఈ యొక్క ఫారెస్ట్ ప్రాంతాలకే గురి కావాలని చెప్పేసి మీరు చూస్తా ఉన్నారు. దానికి మేము ఖచ్చితంగా ఎదిరిస్తాము. గతంలో ఎక్కడో ఉండే వాళ్ళం, ఇప్పుడు రాజధాని దాకా చేరుకున్నాం. ఒకప్పుడు రాజధాని వదిలిపెట్టుకున్న వాళ్ళం మేమే, ఈ రోజు మళ్ళీ రాజధానిలో ఉన్నాం. ఖచ్చితంగా మీకు తీర్పు చెప్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాను.
నా పేరు భరత్లాల్ రాథోడ్, బిఎన్ రెడ్డి డివిజన్ sevalal సేన ప్రధాన కార్యదర్శి, కాలనీ ఎస్కేడి నగర్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా. నేను ఆకాశవాణి దూరదర్శన్ కేంద్రంలో స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేస్తా ఉన్నాను. మన గిరిజన ఐక్యవేదికలో ఇక్కడ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తా ఉన్నాను. ఒకటి చెప్పింది ముఖ్యంగా సోదరులారా, ఈరోజు మన పైన పెద్ద కుట్ర జరుగుతుంది. ఆ కుట్రను మనం ఎట్లా తరిమి కొట్టాలనేది మనం ఆలోచించవలసిన విషయం జరిగింది. మిత్రులారా, మనకు 1956లో లింబ్రో కమిషన్ పెట్టింది. ఒక లింబ్రో కమిషన్ పెట్టింది. ఆ కమిషన్ దేనికి పెట్టిందంటే మనకు సపరేట్ గా షెడ్యూల్ జాతిగా ప్రకటించింది ఆ రోజు 1956లోనే. కానీ ఆ యొక్క పాయింట్ ఈ రాజకీయ నాయకులకు తెలియట్లేదు. ఈ రోజు ఈ రాజకీయ నాయకులు మన పైన పెద్ద కుట్ర జరుగుతూ ఉన్నది. కాబట్టి మనము 1976లోనే మనకు రాజ్యాంగాన్ని మనకు క్యాబినెట్ ఆమోదం పొందింది. మరి ఆ క్యాబినెట్ ఆమోదం పొందిన కూడా మనకు ఈ వీళ్ళ రాజకీయ నాయకుల స్వార్థం కొరకు, వాళ్ళ కుర్చీల కొరకు ఈ లంబాడీలు డెవలప్ అయ్యారని, ఈ లంబాడీలు ఎదిగిరని మన పైన కుట్రలు జరుగుతూ ఉన్నాయి. మనం ఎక్కడ ఎదగలేదండి. మన వాళ్ళు ఎక్కడ ఉన్నారు అక్కడే ఉన్నారు. ఒక 2% ఎదిగితే మనం ఒక నలుగురు ఆఫీసర్లు ఉంటే మన తాండాలో మనం ఎట్టి చాకరీ చేస్తూనే ఉన్నాం. ఈ రోజు మున్సిపాల్లో మనమే ఊడుస్తున్నాం. ఈ రోజు ప్రతి పనిలో మనమే చేస్తున్నాం. హోటల్లో పనులు మనమే చేస్తా ఉన్నాం. మనం ఎదిగినట్టు మనం ఎక్కడ ఎదిగినాం? ఈ రోజు 6% రిజర్వేషన్ మనకిస్తే వాళ్ళు 10% ఈడబ్ల్యూసీ తీసుకుంటా ఉన్నారు. మరి 10% ఎక్కువనా, మరి 6% ఎక్కువనా అని అడుగుతా ఉన్నాను నేను. మిత్రులారా, మీరు ఒకటే ఆలోచించండి, ఈబీసీ అని తీసుకొచ్చి 10% ఉన్న 10% వాళ్ళకు వైట్ రేషన్ కార్డు ఉన్నాయి. మన ఎస్టీ జాతి లంబోడోళ్ళకు ఒక ఎకరా ఒక కారు ఉంటే రేషన్ కార్డు లేదు. మరి అది ఒక ఆలోచించే విషయం. తెల్ల వెంకటరావు గారికి, సోయం బాపురావు గారిని నేను ఒకటే చెప్తా ఉన్నాను, మిత్రులారా మీరు ఒకటే ఆలోచించండి. మా గిరిజనులు మీరు కొంచెం మాట్లాడండి. మేము మాకు ఒక వెహికల్ ఉంటే కూడా మాకు రేషన్ కార్డు. మరి ఈ రోజు ఎమ్మెల్యేలకు ఎంపీలు కూడా వైట్ రేషన్ కార్డులు ఉన్నాయి. మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి వైట్ రేషన్ కార్డులు? అందుకే మేము పోరాడుతా ఉన్నాము. ఎందుకంటే మా రిజర్వేషన్ తీస్తే ఈ ప్రపంచం అంతా అగ్ని గుండంగా మారుతుంది. అందుకోసం మేము ఒకటే చెప్తున్నాం మిత్రులారా, ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీ ఆ రోజు 1976లోనే తీర్మానించి మాకు రాజ్యాంగం ఇందిరాగాంధీ పీరియడ్ లో రాజ్యాంగం కలిపి రిజర్వేషన్ కల్పించింది. దీనికి విరుద్ధంగా ఏ రాజకీయ నాయకుడు మాట్లాడినా కానీ తస్మత్ జాగ్రత్త రాజకీయ నాయకులని నేను వాళ్ళకి హెచ్చరిస్తూ వీళ్ళందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.